అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను గూర్చి సంతోషించును. యెషయా 62:5. నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. 4వ వచనం, యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు. Praise lord. నీ దేవుడైన యెహోవాకు నిన్ను గూర్చి ఎందుకు సంతోషం, ఎందుకు ఆనందం అని చూసినట్లయితే 2 నుంచి 4 వచనాలు చూస్తే, విడువబడిన దానవనియు పాడైన దానవనియు నిన్ను గూర్చి ఇకను చెప్పబడదు వినబడదు గనుక. ఇంకా ఎందుకంటే నీవు ఇష్టురాలుగా పతివ్రతగా మారిపోతున్నావు గనుక, జనములు నీ నీతిని చూస్తారు గనుక, రాజులు నీ మహిమను చూస్తారు గనుక, నీకున్న స్థితిని బట్టి దేవుడే నీకు క్రొత్త పేరు నియమిస్తున్నాడు గనుక, ఆయన చేతిలో అద్భుతమైన రీతిలో ఆశ్చర్యకరమైన రీతిలో మలచబడుతున్నావు గనుక, మహిమకరమైన రీతిలో నువ్వు మార్చబడుతున్నావు గనుక. అందుకే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెని కూతురును చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గుర్చి సంతోషిస్తాడని, నిన్ను గుర్చి ఆనందిస్తూ ఉన్నాడు అని చెప్పి ఈ లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. అవును, మన దేవుడు మన కొరకు, మన బలవంతులుగా ఉండుట కొరకు, మనం బలవంతులుగా ఉండు నిమిత్తము, ధనవంతులుగా ఉండు నిమిత్తము, మనం పరిశుద్ధులుగా ఉండు నిమిత్తము, మనల్ని రక్షించి పరలోక రాజ్య వారసులుగా చేయి నిమిత్తము తన ప్రియకుమారుని బలియాగంగా ఈ లోకానికి పంపినాడు దేవుడు. కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా తన ప్రాణాన్ని మన కొరకు పానార్పణంగా దారిపోస్తున్నాడు కదా. మన దేవునికి మన క్షేమాన్ని బట్టి మనల్ని ఉద్ధరించట్లోనే ఆయన ఆనందం దాగి ఉన్నది. అట్టి ప్రేమమైన బట్టి మనమును స్తుతించబద్దులము కామా? అవును, ఆమేన్. మరి 11, 12 వచనాలు చూస్తే దేవుడైన యెహోవా అప్పటికి ఇప్పటికి ప్రచురిస్తున్న మాట ఏంటంటే, రక్షణ మన యొద్దకు పంపించి పరిశుద్ధ ప్రజలని విమోచింపబడిన వారని పేరు పెట్టి, ఆశింపదగిన వారమనియు విసర్జింపబడని దానవనియు నీకు పేరు పెట్టాలనేదే ఆయన హృదయవాంఛ. అందులోనే ఆ రీతిగా నీకు నాకు మరి జరిగించుటలోనే ఆయన ఆనందం దాగి ఉంది. అందుకే ఆయన పట్ల కృతజ్ఞతతో జీవించబద్ధులమై ఉన్నాము కామా? అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మమ్మను రక్షించుటలో, విమోచించుటలో, పరిశుద్ధపరచుటలో, మమ్మను అభివృద్ధిపరచుటలో, మమ్మను బాగు చేయుటలో, మమ్మను సంతోషింప చేయుటలో, మమ్మను మీ రాజ్య వారసులుగా చేయుటలో, మాకు మంచి పేరు ప్రతిష్టలు తెప్పించుటలో, మీకు మీలో మమ్మును గూర్చి మీ ఆనందం అందులోనే దాగి ఉన్నందుకు అందుకే నీకు కోట్లాది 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 స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు దేవా. ఇంకను మేము ఎల్లవేళలా నీకు కృతజ్ఞులమై జీవించినట్లు నీ కృప నాకు మాకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.